కీర్తన. రామదాసు గారు రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి. ఎంతటి పుణ్యుడువో ఈ శ్రమనెట్లు సహించితివో, ఎంతటి పుణ్యుడువో ఈ శ్రమనెట్లు సహించితివో, ఇంత వాడవని ఎరుగక చేసితి, ఇంత వాడవని ఎరుగక చేసితి. పంతముంచకుము పరమదయాళు, పంతముంచకుము పరమదయాళు. రామదాసు గారు రండి రసీదందుకోండి. ప్రేమ మీద శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి. తప్పులెన్నబోకు ఇక నీ అప్పు తీరే మాకు, తప్పులెన్నబోకు ఇక నీ అప్పు తీరే మాకు. కుప్పబోసిన ధనమప్పగించియును రెప్పపాటున చెప్పకబోయిరి. కుప్పబోసిన ధనమప్పగించియును రెప్పపాటున చెప్పకబోయిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి. కాననైతిని మన్ను ఇంతటి గనుడవనుచు నిన్ను, కాననైతిని మున్ను ఇంతటి గనుడు వనుచు నిన్ను. మాను చలము కృప మదిలో నుంచి, మాను చలము కృప మదిలో నుంచి సన్మార్గముగా నన్ను మరువక బ్రోవుము, సన్మార్గముగా నన్ను మరువక బ్రోవుము. రామదాసు గారు రండి రసీదందుకోండి. ప్రేమ మీద శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి. తురక జాతి గనుక నేను తుచ్చబుద్ధినైతి, తురక జాతి కనుక నేను తుచ్చబుద్ధినైతి. నరహరి భక్తుడవని నిన్ను తెలియక రవ్వ చేసినాడా, నరహరి భక్తుడవని నిన్ను తెలియక రవ్వ చేసినాడా. ప్రేమ భద్రగిరి ధాములైన శ్రీరామ లక్ష్మణులకేమి కటాక్షమో, ప్రేమ భద్రగిరి ధాములైన శ్రీరామ లక్ష్మణులకేమి కటాక్షము. రామదాసు గారు రండి రసీదందుకోండి. ప్రేమ మీర శ్రీరామ లక్ష్మణులు తామే ధనమంతయు చెల్లించిరి. రామదాసు గారు రండి రసీదందుకోండి.